Chandrababu గారు తన విశ్వరూపాన్ని చూపించబోతున్నారు జూన్ పన్నెండవ తేదీ తర్వాత నుంచి. ఎందుకంటే ఇప్పటికే నైంటీ ఫైవ్ నాటి సీఎంని అని చెప్పుకొస్తున్నారు. అంటే ఆయన Chandrababu గారు అంటే సడన్గా ఆకస్మిక తనిఖీలు చేస్తూ ఉంటారు, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించి వచ్చి చెక్ చేస్తూ ఉంటారు, ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటూ ఉంటారు, మొత్తం అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తారు. ఇది ఒకప్పుడు Chandrababu అంటే. ఇప్పుడు మళ్ళీ ఆ Chandrababu ను చూడబోతున్నామంట. జూన్ పన్నెండు తర్వాత సీఎం ఆకస్మిక తనిఖీలు ప్రారంభం కాబోతున్నాయి. జూన్ పన్నెండు తర్వాత ఎప్పుడైనా సరే ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి దేన్నైనా ఆకస్మికంగా తనిఖీ చేయొచ్చు Chandrababu గారు. ప్రతి వారం జరుగుతున్న నాలుగు పథకాల అమలు, పౌరులకు అందుతున్న సేవలపై సమీక్షలో భాగంగా రేషను, అలాగే దీపము, ఏపీఎస్ఆర్టీసీ, పంచాయతీ సేవలపై వెల్లడైన ప్రజాభిప్రాయాన్ని పరిశీలించి సిఎస్, సీఎంఓ కార్యదర్శులతో ఆయన సమీక్షించారు. ఇందులో భాగంగానే ప్రధానంగా ఇప్పటికే కొన్ని కొన్ని శాఖ ఈ శాఖలకు సంబంధించి ఐవీఆర్ఎస్, క్యూఆర్ కోడ్ విధానాల్లో ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నారట. ప్రజాసేవల విషయంలో కొన్ని శాఖల్లోనే మార్పు వచ్చింది. ఆర్టీసీ సేవల్లో నాణ్యత అయితే ఇంకా పెరగాలి. దీపం టూ పథకం లబ్ధిదారులకు ఏడాదికి ఇచ్చే మూడు సిలిండర్ల సబ్సిడీ మొత్తాన్ని ముందుగానే ఒకేసారి ఖాతాలో జమ చేస్తామని కూడా Chandrababu నాయుడు గారు చెప్పుకొచ్చారు. అయితే అన్ని సక్రమంగా జరగాలి. ప్రభుత్వం అందించే పథకాల విషయంలో కానీ, ప్రభుత్వ అధికారుల పనితీరుకు సంబంధించి కానీ, అలాగే ప్రజాప్రతినిధుల పనితీరుకు సంబంధించి ప్రతి దాని మీద కూడా ఇక్కడి నుంచి ఆ చెకింగ్ అయితే ఉండబోతుంది. ఇప్పటి వరకు ఐవీఆర్ఎస్ రకరకాల ఫీడ్బ్యాక్లు తీసుకున్నారు. ఇప్పుడు నేరుగా బాబు గారు వెళ్ళబోతున్నారు. అది కూడా జూన్ పన్నెండవ తేదీ తర్వాత నుంచి ఏ క్షణానైనా ఏ శాఖ మీదైనా ఆయన ఒకేసారిగా రైడ్ చేయొచ్చు. రైడ్ చేసి అక్కడ ఏమన్నా లోపాలు కనిపిస్తే ఇమీడియట్గా యాక్షన్ కూడా తీసుకోవచ్చు. Be alert.